Magha Masam ఎనిమిదవ అధ్యాయం. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి ఉపదేశించుట. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశతో జన్మించాడు. అతను కూడా లోక కళ్యాణం కొరకు ఘనమైన కార్యాలు చేశారు. త్రిమూర్తులు దత్తాత్రేయ రూపంలో జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడు క్షత్రియ వీరుడు మాహిష్మతి అను నగరమును రాజధానిగా చేసుకుని పాలించుచున్నాడు. అతని గురువర్యులు దత్తాత్రేయుడు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడి ఆశ్రమానికి వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వల్ల నేను అనేక విషయాలను తెలుసుకుంటుని, కానీ మాఘమాసం యొక్క మహత్యమును వినలేదు. కావున మాఘమాసం యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలం గురించి నాకు వినాలని కోరుకుంటున్నానని దత్తాత్రేయుని కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జుని కోరిక మన్నించి ఈ విధంగా చెప్పెను. భూపాల, భరతఖండములో పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచంలో మరెక్కడా లేవు. ఈ నదుల్లో ముఖ్యమైనవి పన్నెండు. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశం ఉంటుంది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు ఆయా నదులకు పుష్కరం ప్రారంభమవుతుంది. కనుక అటువంటి నదులయందు స్నానం చేసి దాన ధర్మాలు నాచరించిన ఎడల దాని వల్ల కలుగు ఫలితం వర్ణించటానికి నాకు సాధ్యం కాదు. అందున మాఘమాసమునందు నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితం కలుగుటయే కాక జన్మరాహిత్యం కూడా కలుగు. కనుక ప్రతి మానవుడు మాఘమాసంలో నదీ స్నానం తప్పకుండా చెయ్యాలి. అటుల చెయ్యని ఎడల ఆ మనుజుడు జన్మ జన్మలయందు తాను చేసిన పాప ఫలితం అనుభవించక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘస్నానం చేసి ఒక సద్బ్రాహ్మణుడికి దాన ధర్మాలు చేసినచో పంచమహాపాతకాలు చేసిన వాడు కూడా ముక్తి పొందుతాడని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి చెప్పారు. పూర్వం గంగానది తీరపు తూర్పు భాగాన భాగ్యపు నగరం అనే పట్టణము కలదు. అందు నివసించే జనులు కుబేరుల వలె ఉండెను. ఆ నగరంలో హేరంబుడనే వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు. బంగారు నగలు నాణ్యాలు రాసుల కొలది ఉన్నవాడు. కొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయాడు. అతని తండ్రి చనిపోగానే అతని కుమారులు ఇద్దరు తండ్రి ఆస్తిని భాగము చేసుకుని పంచుకొని ఇష్టం వచ్చినట్లు పాడు చేస్తూ ఉన్నారు. ఇరువురు చెరొక వేశ్యని ఉంచుకుని కులభ్రష్టులయ్యారు. ఒకనాడు పెద్ద కుమారుడు పెద్ద పులి నోటబడి చనిపోయారు. చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించు సమయంలో తాచుపాము కరుచుటనే నోటు వెంట నురగగక్కుని చనిపోయాడు. ఈ విధంగా హేమాంబరుని కుమారులిరువురు చనిపోయారు. యమదూతలు వారి వద్దకు వచ్చి యమలోకానికి తీసుకువెళ్లారు. చిత్రగుప్తుడి వారి జాబితా చూసి పెద్దవాణ్ణి నరకంలోని, రెండో వాణ్ణి స్వర్గానికి పంపాడు. అప్పుడు చిన్న కుమారుడు చిత్రగుప్తునితో ఇలా పలికారు. అయ్యా, మేమిరువురం ఒకే తండ్రి బిడ్డలం. ఇరువురు ఒకే విధంగా పాపాలు చేశాము. అయినా అతనికి నరకము, నాకు స్వర్గం ఎలా ప్రాప్తించింది అని అడిగాడు. ఆ మాటలకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ వేశ్యను కలవటానికి ప్రతిదినము గంగానదిని దాటి అవతలి వడ్డికి వెళ్ళి నీ మిత్రుల ఇంటికి వెళ్చున్నావు. అదేవిధంగా నీవు మాఘమాసంలో కూడా నది దాటి నీ మిత్రుని కలవటానికి వెళ్ళావు. ఆ సమయంలో ఆ నదీ జలాలు నీ శిరస్సుపై పడ్డాయి. అందువలన నీవు పవిత్రుడివైనావు. మరొక విషయమేమనగా నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతి నిత్యం బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాపాలు కూడా నశిస్తాయి. కావున విప్రుని చూడుట వల్ల నీకు మంచి ఫలితం కలిగింది. అదియే కాకుండా ఆ బ్రాహ్మణుడు జపించుచు గాయత్రి మంత్రం కూడా నీవు వింటివి. గంగా నదిలో నీ శరీరాన్ని ముంచితివి కనుక నీ పాపములన్నీ నశించి నీకు స్వర్గప్రాప్తి కలిగింది అని చిత్రగుప్తుడు వివరించారు. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలము నా మీద పడినంత మాత్రానే నాకు మోక్షం కలిగింది అని వైశ్యకుమారుడు సంతసించి దేవదూతలతో స్వర్గలోకాలకు వెళ్ళిపోయాడు. మాఘమాసం ఎనిమిదో అధ్యాయం సంపూర్ణం.